The power of subconscious mind, మీలో గొప్ప నిధి ఉంది, పార్ట్ టూ. పనిచేసే ప్రాతిపదిక ఆవశ్యకత. మీరు పాటుపడే రంగంలో అభివృద్ధి సాధించాలని కోరుకుంటే అందుకు ప్రధానమైన తొలి సోపానం ఒకటి ఉంది. మీరు పనికొచ్చే ప్రతిపాదికను కనుగొనాలి. అది ఆచరణలో సార్వజనీనత కలిగి ఉంటుంది. మీ మానసిక సుప్త చేతనావస్థ నిర్వహణంలో నైపుణ్యం పొందడానికి ముందుగా మీరు ఆ సూత్రాలను అర్థం చేసుకోవాలి. అప్పుడే మీరు ఈ శక్తులను ఉపయోగించే సమయంలో పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసుకోగలుగుతారు. మీ నిర్దిష్ట ప్రయోజనాల సాధనకు మీ లక్ష్యాలను పరిపూర్తి చేసుకోవడానికి ఈ శక్తులను వర్తింపజేయవచ్చు. చాలా సంవత్సరాల కాలం పాటు నేను వృత్తిరీత్యా కెమిస్టుగా ఉన్నాను. నా ప్రారంభ శిక్షణా కాలంలోని తొలి రోజుల్లో మొట్టమొదట నేను నేర్చుకున్నది ఏమిటంటే, రెండు హైడ్రోజన్ అణువులను ఒక ఆక్సిజన్ అణువును కలిపితే అప్పుడు అది ఉత్పత్తి అయ్యేది నీరు. ఇది తరచుగానో చాలా సందర్భాల్లోనూ జరిగే విషయం కాదు, ఎల్లప్పుడూ అలాగే అవుతుంది. ఒక ఆక్సిజన్ అణువును ఒక కార్బన్ అణువును కలిపితే కార్బన్ మోనాక్సైడ్ అనే విషవాయువు తయారవుతుంది. కానీ వీటికి మరో ఆక్సిజన్ అణువును కలిపితే మీకు కార్బన్ డయాక్సైడ్ లభిస్తుంది. ఈ వాయువు జంతువులకు హాని కలిగించదు, మొక్కలకు అత్యంత అవసరమైనది. ఈ వాస్తవాలన్నీ విశ్వజననీయమైనవి, మారనివి. వీటినే మనం సూత్రాలు అని వ్యవహరిస్తూ ఉంటాం. రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, గణితానికి సంబంధించిన సూత్రాలకి మానసిక సుప్త చేతనావస్థ సూత్రాలకి ఆచరణ పరంగా ఏ తేడా లేదు. రసాయనిక లేదా భౌతిక శక్తులను ఉపయోగించుకోవాలంటే ముందుగా ఆ విషయానికి సంబంధించిన సూత్రాలను నేర్చుకోవలసి ఉంటుంది. మీ మానసిక సుప్త చేతనావస్థను ఉపయోగించాలని మీరు కోరుకుంటే మీరు తప్పనిసరిగా ఆ సూత్రాలను నేర్చుకోవాలి. అందరూ అంగీకరించే సూత్రాన్ని తీసుకుంటే నీరు పల్లాన్నే ఆశ్రయిస్తుంది. ఇది విశ్వజనీన సూత్రం. ఎక్కడున్నా ఏ సమయంలోనైనా నీరు లాంటి అన్ని ద్రవాలకు ఇది వర్తిస్తుంది. ప్రాచీన ఈజిప్షియన్లకు ఈ సూత్రం తెలుసు. బ్రహ్మాండమైన పిరమిడ్లు సమతలంగా ఉండడానికి పునాదులు నిర్మించే నిమిత్తం ఈ సూత్రాన్ని ఉపయోగించారు. హైడ్రాలిక్ పవర్ స్టేషన్ నిమిత్తం నీరు పారుదల నుంచి ఏం ప్లాన్ చేయాలన్నా ఇంజనీర్లు ఇవాళ ఆ సూత్రాన్నే వినియోగిస్తున్నారు. లేదా మరో సూత్రాన్ని తీసుకోండి. వేడి చేసినప్పుడు ఏ పదార్థమైనా వ్యాకోచిస్తుంది. ఇది ఎక్కడైనా, ఏ సమయంలోనైనా, ఏ సందర్భంలోనైనా వాస్తవంగా జరిగేదే. మీరొక ఉక్కు ముక్కను కాల్చితే అది వ్యాకోచిస్తుంది. చైనా, ఇంగ్లాండ్, ఇండియా లేదా కక్షలోని స్పేస్ స్టేషన్లో లభ్యమయ్యే ఉక్కుకైనా అదే జరుగుతుంది. వేడి చేసిన ఏ పదార్థమైనా వ్యాకోచిస్తుంది. ఇది విశ్వజనీన సత్యం. అదే విధంగా మీ అంతశ్చేతన మీద పడే ప్రభావాలు పరిస్థితులు, అనుభవాలు సంఘటనలుగా వ్యక్తమవుతున్నాయనేది అది కూడా ఒక విశ్వజననీయమైన సత్యమే.
మీ సుప్త చేతన ఒక సూత్రం కాబట్టి మీ ప్రార్థనకు సమాధానం లభిస్తుంది. సూత్రం అంటే నా ఉద్దేశం అది పనిచేసే విధానం. ఉదాహరణకు విద్యుత్ శక్తిలోని ఓ ముఖ్యమైన సూత్రం ఏమిటంటే అది పైనుంచి దిగువకు ప్రాబల్యం మేరకు పనిచేస్తుంది. మీరు దీపం వెలిగించినా, ఎలక్ట్రిక్ స్టవ్ మీద వంట చేసినా విద్యుత్ శక్తి సూత్రాన్ని మార్చరు. మీరు ఆ సూత్రాన్ని ఉపయోగిస్తారు. ప్రకృతితో సహకరించడం మూలంగా మీరు అద్భుత ఆవిష్కరణలను, పరిశోధనలను రూపొందించి అసంఖ్యాకమైన మార్గాలలో మానవాళికి మేలు చేస్తారు. మీ మానసిక సుప్త చేతనావస్థే ఒక సూత్రం. నమ్మకమనే నియమాన్ని అనుసరించి అది పనిచేస్తుంది. ఆ నమ్మకం ఏమిటో, అది ఎందుకు ఎలా పనిచేస్తుందో మీరు తప్పక తెలుసుకోవాలి. బైబిల్ సులభంగా, స్పష్టంగా, అందంగా ఇలా చెబుతుంది. మనసులో ఎటువంటి సందేహం లేకుండా తాను అన్నవన్నీ జరుగుతాయని నమ్మిన వ్యక్తి ఒక పర్వతంతో తొలగిపో, సముద్రంలో పడు అని అంటే ఆయన కోరినట్లే తప్పక జరుగుతుంది. ఇది మార్కు పదకొండు ఇరవై మూడులో ఉంది. మీ మనసు తాలూకు న్యాయమే నమ్మడానికి కూడా న్యాయం. అంటే మీ మనసు ఎలా పనిచేస్తుందో దాన్ని విశ్వసించడం అంటే నమ్మకాన్ని నమ్మడం. మీ మనసు నమ్మినది మీ మనసులోని భావననే, అంతకు మించి మరేమీ లేదు. మీ అనుభవాలు, సంఘటనలు, పరిస్థితులు, చర్యలు అన్నీ మీ ఆలోచనలకు ప్రతిస్పందనగా మీ మానసిక సుప్త చేతనావస్థ తీర్చిదిద్దినవే. గుర్తుంచుకోండి, అదొక నమ్మకం కాదు. మీ మనసులో ఏర్పడిన నమ్మకమే ఫలితానికి దారితీస్తుంది. కృత్రిమమైన నమ్మకాలు, అభిప్రాయాలు, మూఢనమ్మకాలు, భయాలు ఎన్నో మానవాళిని రుగ్మతల్లా పట్టి పీడిస్తున్నాయి. వాటిని విశ్వసించకండి, అంగీకరించకండి. ఎప్పటికీ మారని శాశ్వత సత్యాలను, జీవిత సత్యాలను నమ్మండి. అప్పుడే మీరు మున్ముందుకు ప్రగతి పదం వైపుగా, దేవుడి వైపు పయనిస్తారు. ఈ పుస్తకం చదివిన వారు ఇందులో పేర్కొన్నట్లుగా మానసిక సుప్త చేతనావస్థ సూత్రాలను నమ్మకంగా వర్తింపచేసుకున్న వారు శాస్త్రీయంగాను, ప్రతిభావంతంగాను తమ కోసం, ఇతరుల కోసం ప్రార్థించగలిగే శక్తిని పొందగలుగుతారు. విశ్వజనీన నియమైన చర్య ప్రతిచర్యలను అనుసరించి మీ ప్రార్థనకు సమాధానం లభ్యమవుతుంది. ఆలోచన అన్నదే చర్యకు ప్రారంభంగా ముందుకు నడిపిస్తుంది. మీ సుప్త చేతనావస్థలోని సమాధానమే ప్రతిచర్య అవుతుంది. అది మీ ఆలోచన తీరుకు సరితూగేలా ఉంటుంది. మీ మనసును సామరస్యం, ఆరోగ్యం, శాంతి, సుహృద్భావాలతో నింపండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.